ఒక గ్రామంలో నందుడనే ఒక వ్యాపారి నివసిస్తూ ఉండేవాడు. నందుడు వ్యాపార నిమిత్తం పట్నానికి అడవి మార్గం గుండా ప్రయాణిస్తూ ఉండేవాడు. ఒకరోజు వ్యాపార నిమిత్తం పక్కన ఉన్న పట్నానికి ప్రయాణం అవసాగాడు. అప్పుడు నందుడి స్నేహితుడు నందుడితో, నువ్వు వెళ్ళే మార్గంలో దొంగల బెడద ఎక్కువగా ఉంది, ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండు అని చెప్పి నందుడు ధనం తీసుకువెళ్లే సంచిలో తన వద్ద ఉన్న ఒక తేలును సంచిలో వేసి జాగ్రత్తలు చెప్పి ఇంటికి వెళ్ళాడు. నందుడు వ్యాపార నిమిత్తం అడవి మార్గం నుంచి వెళ్ళసాగాడు. నందుడికి మార్గమధ్యంలో ఒక బాటసారి పరిచయమయ్యాడు. అతను ఎంతో నమ్మకంగా మంచివాడిగా నటిస్తూ నందుడితో సన్నిహితంగా ఉండసాగాడు. కొంతసేపటి తరువాత ఇద్దరూ ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు. కొంత సమయం తరువాత నందుడు నిద్రపోయాడు. బాటసారి నిద్రపోతున్నట్టు నటించి కొంతసేపటి తరువాత మెల్లగా నందుడి సంచిలో చేయి పెట్టి ధనం కోసం వెతకసాగాడు. నందుడి స్నేహితుడు వేసిన తేలు ఆ బాటసారిని బాగా కుట్టింది. ఆ బాటసారి లబోదిబోమంటూ సంచిని వదిలి పారిపోయాడు. ఇంతలో నందుడికి మెలకువ వచ్చి తేలుని చూసి జరిగినది గ్రహించి తన స్నేహితుడు చేసిన సహాయానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ పట్నానికి.